పల్నాడు జిల్లాలో వైసీపీ వర్సెస్ టీడీపీ పొలిటికల్ వార్తో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భారీ వర్షాల నేపథ్యంలో ముంపు బాధితుల పరామర్శకు వెళ్లిన మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావును అడ్డుకున్నారు తెలుగు తమ్ముళ్లు. తమ గ్రామాల్లో ఏం పనంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన కారుపై కర్రలతో దాడి చేయడంతో అద్దాలు ధ్వంసమయ్యాయి. పోలీసులు వారిని నిలువరించినా ఆగకుండా దాడి చేయడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పల్నాడు జిల్లాలో వైసీపీ వర్సెస్ టీడీపీ పొలిటికల్ వార్తో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భారీ వర్షాల నేపథ్యంలో ముంపు బాధితుల పరామర్శకు వెళ్లిన మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావును అడ్డుకున్నారు తెలుగు తమ్ముళ్లు. తమ గ్రామాల్లో ఏం పనంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన కారుపై కర్రలతో దాడి చేయడంతో అద్దాలు ధ్వంసమయ్యాయి. పోలీసులు వారిని నిలువరించినా ఆగకుండా దాడి చేయడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.
కెమెరా తీస్తే
పల్నాడు జిల్లాలో వైసీపీ వర్సెస్ టీడీపీ పొలిటికల్ వార్తో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భారీ వర్షాల నేపథ్యంలో ముంపు బాధితుల పరామర్శకు వెళ్లిన మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావును అడ్డుకున్నారు తెలుగు తమ్ముళ్లు. తమ గ్రామాల్లో ఏం పనంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన కారుపై కర్రలతో దాడి చేయడంతో అద్దాలు ధ్వంసమయ్యాయి. పోలీసులు వారిని నిలువరించినా ఆగకుండా దాడి చేయడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.
చేస్తున్నారు, ఏం కాదు కానీ.